Welcome to BRK Bhakti. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివసుధీర్ శర్మ గురువు గారు ఉన్నారు. గురుగారిని అడిగి మనకున్న సందేహాలేంటో పూర్తిగా నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, ఫిబ్రవరి 29 షష్ఠగ్రహ కూటమి ఏర్పడుతుంది. అంటే షష్ఠగ్రహ కూటమి ఏర్పడ్డ ప్రతిసారి ఏదో ప్రళయం, అసలు విపరీతమైన విపత్తులు జరిగి ప్రజలు భయాందోళనతో గురవుతారు. అది 2019లో కూడా జరిగింది.
అవును.
మరి ఇప్పుడు 29లో వచ్చే ఈ షష్ఠగ్రహ కూటమి ఎలా ఉండబోతుంది, అందరినీ ఏం చేయబోతుంది?
ముఖ్యంగా ఫిబ్రవరి 29వ తారీఖు రవి, చంద్ర, బుధ, శుక్ర, శని, రాహు ఈ 6 గ్రహాలు కూడాను మీనరాశిలోకి వస్తుంది. ఈ మీనరాశిలో ప్రస్తుతానికి ముందుగానే రాహుగ్రహం ఉంది. ఈ రాహుతో పాటు మిగిలిన 5 గ్రహాలు కూడా ఎట్ ఏ టైం కలుస్తుంది. దీనివల్ల ముఖ్యంగా కొన్ని రాసుల పరంగా చూసుకుంటే మనం సింహరాశి వారికి అష్టమ స్థానం అవుతుంది. ముఖ్యంగా సింహరాశి వారికి ఇన్ని గ్రహాలు అష్టమ స్థానంలోకి వస్తూ ఉన్నాయి. మనం ఏదైనా పూజ చేసేటప్పుడు కూడాను ఏ ఏ గ్రహాః అరిష్ట స్థానేషు పరిత్యజ్య శుభ ఏకాదశ స్థాన ఫలావాప్త్యర్థం అని చెప్పి సంకల్పం చెప్తాం. దాంట్లో అరిష్ట స్థానాలలో అష్టమ స్థానం అనేటువంటిది ప్రప్రథమంగా చెప్పబడేటువంటి స్థానం. శుక్రుడు, రవి, చంద్రుడు, బుధుడు, అలాగే రాహువు, శని, ఇన్ని గ్రహాలు. వీటిల్లో మిత్రత్వ గ్రహాలు కొన్ని ఉన్నాయి, శత్రుగ్రహాలు కొన్ని గ్రహాలు కలుస్తున్నాయి. వాటిల్లో శని శుక్రులు అత్యంత మిత్రులు, కానీ స్థానం మీనరాశి కాబట్టి అక్కడ కూడా వారి ప్రవర్తన కొంతవరకు చెడుగానే ఉండేటువంటి అవకాశం కనపడుతుంది.
ఓకే
అలాగే చంద్రుడితో కలుస్తున్నటువంటి ఈ యొక్క మన శని అక్కడ కూడా మనస్తాపానికి ఎక్కువ గురయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి
ఓకే. అంటే ఎక్కువ శత్రుగ్రహాలు కలిసి ఉండడం వల్ల
కలిసి ఉండడం వల్ల. అంతేకాకుండా వాహన ప్రమాదాలు కూడా పొంచి ఉంటాయి. తగిన జాగ్రత్తలు వహించడం అనేది చాలా మంచిది. అలాగే అంటే సింహరాశి అష్టమ స్థానం అవుతుంది. మీనం అష్టమ స్థానంలో ఉన్నటువంటి గ్రహ రాశికి ఎన్ని రకాల కష్టాలు ఉంటే మీనరాశిలో కలుస్తున్నటువంటి ఆ రాశి వారికి ఇంకా ఎక్కువ ప్రభావం చూపించేటువంటి అవకాశాలు కనపడుతుంది. ఇన్ని గ్రహాలు ఒకే స్థానంలో ఉంటే ఇది మనం సినిమాలో ఎక్కువగా వింటూ ఉంటాం, షష్ఠగ్రహ కూటమి, పంచగ్రహ కూటమిలో పుట్టిన కన్యను బలి ఇవ్వాలరా అని చెప్పి ఏదో పాత సినిమాలో వింటూ ఉంటాం మనం ఎక్కువగా.
అవును అవును.
అంటే అన్ని గ్రహాల కలయిక కొన్ని విధాన మంచిదైతే కొన్ని విధాలుగా ఎక్కువగా చెడు ప్రబలడానికి అవకాశం కనపడుతుంది.
ఓకే. అంటే ఇప్పుడు ఈ రెండు రాశుల వారికి అంటున్నారు, ఇంకా ఏ రాశుల వారికి?
ముఖ్యంగా ఈ రెండు రాశుల వారికి, మేషరాశి వారికి ద్వాదశ స్థానం అవుతుంది, వ్యయస్థానం. అందులో ఇన్ని గ్రహాలు కలయిక వల్ల అనవసరమైనటువంటి ఖర్చులు కావచ్చు, అనారోగ్య బాధలు కావచ్చు, వాహన ప్రమాదాలు కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, ఇన్ని రకాల సమస్యలు వాటిల్లేటువంటి అవకాశం మీన, మేష, ముఖ్యంగా సింహ ఈ మూడు రాసుల వారికి అధికంగా కలిగేటువంటి అవకాశం. కుంభరాశి వారికి కొంతమేర కష్టాలు కలుగుతూ ఉంటాయి. ఈ నాలుగు రాసుల వాడు మాత్రం ఈ షష్టగ్రహ కూటమి ప్రభావం చేత వాళ్ళ జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేనంత కొంత కష్టకాలాన్ని మాత్రం ముఖ్యంగా 29వ తారీఖు, 30వ తారీఖు ఈ రెండు రోజులు మాత్రం, అంటే ఈ రెండు రోజులు జరిగేటువంటి మార్పులు ఏవైతే ఉంటాయో తప్పనిసరిగా జీవితంలో గుర్తు పెట్టుకునేటువంటి విధంగా ఉంటాయి. కాబట్టి తగిన జాగ్రత్తలు ఎక్కువగా తీసుకోవడం మంచిది. శత్రుబాధలు, వీళ్ళు మంచిగా మాట్లాడుతుంటారు కానీ ఎదుటి వాళ్ళు రిసీవ్ చేసుకోవడం అనేది మంచిగా రిసీవ్ చేసుకోవాలి కదా.
ఓకే.
బాగున్నారా అని నవ్వుతూ మాట్లాడితే మనం బాగుండకూడదు అనుకుంటున్నారా, మనల్ని చూసి నవ్వుతున్నారా అనేటువంటి ఒక వ్యతిరేకమైనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు రిసీవ్ చేసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి తగిన జాగ్రత్తగా మాట్లాడుతూ, ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మితంగా మాట్లాడుతూ ప్రవర్తించడం అనేది మంచిది. ఆరోగ్యపరంగా కూడాను ఏ చిన్న సమస్యలు వచ్చినా, ఇప్పుడు ఒక మాట చెప్తానండి, మనం పెళ్ళికి ముహూర్తం పెడతాం అంటే దాని ప్రభావం ఏంటి, ఆ జీవితాంతం ఆ దంపతుల మీద ఉంటుంది అనేది ఒక ఇది.
అంతే.
ఈ షష్టగ్రహ కూటమి జరిగిన సమయంలో ఈ రాసుల వాళ్ళు మేష, సింహ, కుంభ, సింహ రాసుల వాళ్ళు ఏవైతే కొత్త పనులు ఉంటాయో అవి ససేమిరా ప్రారంభించకుండా ఉండడం అనేది మంచిది.
ఓకే.
కొత్త ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, వృత్తి కావచ్చు, వివాహాలు కావచ్చు, ఇలాంటివి ఏవైనా సరే ప్రారంభించకుండా చేయకుండా ఉండడం అనేది ఉన్నతమైనటువంటి పరిస్థితి. ఈ విధంగా రాసుల వారి చూసుకుంటే ఇట్లా ఉంటుంది. ముఖ్యంగా అతి ఎక్కువగా మనకి కరోనా దగ్గర నుంచి భయంకరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొంటూ ఉన్నాం.
అవును. 2019.
కరోనా వచ్చి పోయింది అనుకుంటున్నాం కానీ ఎవరో ముఖ్యమంత్రి గారు చెప్పినప్పుడు ఇప్పటికీ మనతో సహజీవనం చేస్తూనే ఉంది కరోనా. ఏదో ఒక విధంగా దాని పేరు మారుతోంది, రూపు మారుతోంది, కానీ మనతోనే మనలోనే ఉంటూనే ఉంది.
ఓకే. ఓకే.
ఏదో ఒక చిన్న ఒక అనారోగ్య పరిస్థితి, దానివల్ల దాని ప్రభావం అనేది ఇప్పటికి మనం ఎదుర్కొంటూనే ఉన్నాం. ఒకటి పొయ్యి లోపల మొత్తం పూర్తవుతుంది, నిదానంగా దాని నుంచి కోలుకుంటున్నాం అనేటువంటి పరిస్థితులు వచ్చే లోపల ఈ గ్రహాల కూటమి ఏదైతే ఉంటుందో గ్రహ ప్రభావం మరలా కొత్త కొత్త రకాల వైరస్లు ఉద్భవించడానికి అవకాశం కలిగేట్టుగా కనబడుతుంది.
ఓకే. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా కొత్త వైరస్ వచ్చే అవకాశం ఉందండి.
ప్రపంచవ్యాప్తంగా వచ్చేటుంది. ఏదొచ్చినా కూడాను ఒక వస్తువు కొత్తది కనుక్కున్నారంటే దాని డూప్లికేట్ చైనా వాళ్ళు కనుక్కుంటారు, కానీ రోగాలు మాత్రం చైనా వాళ్ళ దగ్గర నుంచే ప్రారంభమవుతాయి మొట్టమొదటిగా.
కనుక్కో. <chuckles> ఓకే.
కాబట్టి అంటే డూప్లికేట్ తయారు చేస్తేనే, ఒక ఇమిటేషన్ వస్తువు తయారు చేస్తేనే అంతంత మాత్రంగా ఉంటుంది. అలాంటిది ఒరిజినల్ వాళ్ళ దగ్గరే తయారైంది, రెడీ అయింది అంటే తప్పనిసరిగా దాని ప్రభావం సంపూర్ణంగా ప్రపంచవ్యాప్తంగా ఎక్కువగా ఉండడానికి అవకాశం ఉంది.
చాలా.
కాబట్టి కొత్త కొత్త వైరస్సులు, వ్యాధులు, వాటికి ఇంకా ఇప్పుడు మనం కరోనా అనేటువంటి ఒక వ్యాధి వచ్చింది, అంతవరకు దానికి ఆ పేరు కూడా లేదు, మనం పేరు పెట్టాం.
అవును.
అలానే కొత్త కొత్త వైరస్లకి వాటికి పేర్లు పెట్టుకునేటువంటి పరిస్థితి, వాటి ద్వారా ఎక్కువగా ప్రజానీకం ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు కూడా రాబోతున్నాయి. అది ఆ దేశమా ఈ దేశమా అనేది కాదు, ప్రపంచ దేశాలలో ఉన్నటువంటి అన్ని దేశాలలో కూడా మరలా ఇలాంటి వైరస్లు ఉద్భవించి వాటి ప్రభావం ఎక్కువగా జనాల మీద చూపించి అనారోగ్య స్థితి, అలాగే మారకాలు కూడా, మరణాలు కూడా అధిక సంఖ్యలో ఉండేటువంటి పరిస్థితులు కూడా కనపడుతుంది.
షష్ఠగ్రహ కూటమి వల్ల అంటే నాకు ఈ షష్ఠగ్రహ కూటమి యొక్క ప్రభావం అంటే ఎన్ని నెలలు ఉంటుంది
దాదాపుగా 5 నెలల పాటు ఉంటుంది
ఈ 3, 4 రాశుల మీద?
4 రాశుల మీద. ఈ 5 నెలలు దాటేంత వరకు కూడా మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవడం అనేది మంచిది.
ఓకే. జాగ్రత్తల వరకు ఓకే అండి. అంటే ఏమైనా పరిహారాలు చేసుకుంటే దాని నుంచి కొంత తగ్గే అవకాశం ఏమైనా, ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది?
ముఖ్యంగా మనం ఇందాక చెప్పుకున్నటువంటి మేష, సింహ, కుంభ, మీన రాశుల వాళ్ళు శివాలయంలో చండీశ్వర ప్రదక్షిణ చేయించాలి. అది ప్రదోష కాలంలో ఉంటుంది. నవగ్రహాలన్నీ కూడా పూర్వకాలంలో శివాలయాల్లో మాత్రమే ఉండేవి.
ఇప్పుడు అన్ని ఆలయాల్లోకి వచ్చారు.
ఆ తరువాత కమర్షియల్ గాడ్స్ అయిపోయారు వాళ్ళు. అన్ని దేవాలయాల్లో కూడా ప్రతిష్ఠ చేయడం అనేది మొదలు పెడుతున్నారు. అంటే నవగ్రహాలు ఉంటే భయం కంటే, అంటే భక్తి కంటే కూడా భయంతో వచ్చేటువంటి భక్తులు ఎక్కువ మంది ఉంటారు.
అవును.
భక్తుల రాకడ దేవాలయాలకు కావాలి తప్పనిసరిగా. కాబట్టి కమర్షియల్ గాడ్స్ అయిపోయారు వాళ్ళు. అన్ని దేవాలయాలు కూడా చేస్తున్నారు. కానీ ఈ నవగ్రహాలన్నీ కూడాను శివుడి ఆధీనంలో ఉంటాయి కాబట్టి ఈశ్వరుడికి ప్రీతికరమైనటువంటి చండీశ్వర ప్రదక్షిణ ధ్వజస్తంభం దగ్గర నుంచి ప్రారంభించి మనకి ఉత్తరం వైపున నీళ్లు బయటికి వస్తూ ఉంటాయి.
అవును.
అక్కడ చండీశ్వరుడు ఉంటాడు. ఈశ్వరుడి గురించి చండీశ్వరుడు ఘోరమైన తపస్సు చేసేట.
ఓకే.
తపస్సు చేస్తే నీకేం వరం కావాలి కోరుకోని చెప్పి పరమేశ్వరుడు ప్రత్యక్షమై అడిగితే ఈ చండీశ్వరుడు, స్వామి నీ దగ్గర నుంచి వచ్చేటువంటి ప్రతి వస్తువు కూడా, అది నీళ్లు కావచ్చు, పాలు కావచ్చు, పుష్పం కావచ్చు, దళం కావచ్చు, ఏదైనా సరే నాకు ప్రసాదంగా కావాలి అని చెప్పి ఆయన వరాన్ని కోరుకున్నాడు. అందుకనే ఉత్తరతో చండీశ్వరాయ నమః నిర్మాల్యం విసృజ్య అంటాం. అంటే స్వామివారికి ఒకసారి పూజ చేసింది ఏదైనా నిర్మాల్యం కిందకు వస్తుంది. ఆ నిర్మాల్యం అంతా కూడాను చండీశ్వరుడి దగ్గరకు వస్తుంది. కాబట్టి ఆయన ఎక్కడ ఉంటాడు? ఉత్తరం వైపు నుంచే నీళ్లు పోతూ ఉంటాయి. ఆ ఉత్తరం వైపునే ప్రతిష్ఠ అయి ఉంటాడు.
ఓకే.
కాబట్టి ఈ ధ్వజస్తంభం దగ్గర నుంచి ఆ నీళ్లు వచ్చే ఉత్తరం వైపు వరకు కూడా పానమట్టం వరకు వచ్చి మరలా అక్కడి నుంచి రివర్స్లో ధ్వజస్తంభం వరకు వస్తే ఒక ప్రదక్షిణ అవుతుంది.
ఓకే.
అలాంటివి కనీసం రోజుకు 5 ప్రదక్షిణాలు అలా చేస్తూ ప్రదోషకాలంలో ఈశ్వరుడికి చాలా ప్రీతికరమైనటువంటి సమయం కాబట్టి సాయంత్రం 5:45 దగ్గర నుంచి 6:40 వరకు ఉండేటువంటి సమయాన్ని ప్రదోషకాలం అంటాం. కాబట్టి ఆ ప్రదోషకాలంలో కనీసం ఈ ప్రదక్షిణాలు చేసుకొని ఈశ్వర దర్శనం చేసుకుంటే తప్పనిసరిగా కొంతమేరకు ఈ గ్రహాల ప్రభావం తగ్గి వాళ్ళు అనుకునేటువంటి పనులు ముందుకు సాగడానికి అవకాశం కలుగుతుంది.
Okay sir. షష్ఠగ్రహ కూటమి వల్ల ఏర్పడే ఈ ప్రమాదాల నుంచి కొంచెం తగ్గించుకోవాలంటే ఈ 4 రాశుల వారు చండీశ్వర ప్రదక్షిణ చేస్తే చాలా మంచిదని చాలా చక్కటి సమాచారం తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.